ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః. అందరికీ శుభోదయం. లెసన్ నెంబర్ 36, వాస్తుశాస్త్రం. వాస్తుశాస్త్రం ప్రకారం మీ గృహంలో electrical fittings ఏ విధంగా అమర్చాలి? Lights, inverter points, generators, TV, home theatre మున్నగనవి. Battula Srikrishna Prasada Siddhanti, 9440255669, voice of 1952 BSK Prasada Siddhanti channel. Om Shri Panchamukeshwara Jyotishyapeetham, Rajamahendravaram, 9440255669. ఓం గం గణపతి నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్పీఠం, voice of 1952 BSK Prasada Siddhanti channel. మనము voice of 1952 BSK Prasada Siddhanti channel ద్వారా అనేక రకాల వీడియోల్ని ప్రజెంట్ చేసుకుంటున్నాము. అందులో యాస్ట్రాలజీ, జ్యోతిశాస్త్రము, వాస్తుశాస్త్రము, న్యూమరాలజీ, సంఖ్యాశాస్త్రం గురించి మనం తెలుసుకుంటున్నాము. అందులో భాగంగా ఈ రోజుని వాస్తుశాస్త్రంలో మనకి electrical fittings గురించి మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. Electrical fittings అంటే ఈ కాలంలో electrical fittings ఉన్నాయి, కానీ వాస్తుశాస్త్రం పుట్టినప్పుడు పూర్వకాలంలో electrical fittings లేవు. అప్పుడు మనకి కాంతి రావాలన్నట్టయితే చమురు దీపాలు, లేదు అన్నట్టయితే కోడిగుడ్డు దీపాలు, లేదు అన్నట్టయితే అరికన్ దీపాలు, కిరసనాల దీపాలు, తర్వాత పెట్రోమాక్స్ లైట్లు, ఇటువంటి అన్నీ కూడా ఉన్నాయి. కానీ ఈ రోజుల్లో electrical fittings వచ్చాయి. అయితే ఈ electrical fittings వచ్చిన దగ్గర నుంచి కూడా మనకి అవసరాలు కూడా పెరిగిపోయాయి. పూర్వకాలంలో సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకే వాళ్ళు దినచర్య ఉండేది. సూర్యాస్తమయం అయ్యాక కాస్త ప్రమిదల్లో కానీ, అరికన్ దీపాల్లో కానీ, పెట్రోమాక్స్ లైట్ల్లో కానీ వాళ్ళు మట్టుకు సంచరించేవారు. ఆవిడ పూర్వం 6 గంటలకి దినచర్య ప్రారంభం చేసి సాయంకాలం 6 గంటలకల్లా ముగించేవారు. చక్కగా పడుకునేవారు. తర్వాత వారికి సరిపోయినంత నిద్ర పెట్టేది. మరుసటి రోజు పొద్దున్న బ్రహ్మముహూర్తాన్ని 3:30 నుంచి 4:30 లోపు లెగిచేవారు. తన దైనందిన కార్యక్రమాలను చేసుకునేవారు. మరలా సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు కూడా పనులు చేసుకునేవారు. తర్వాత పడుకునేవారు. అయినట్టయితే ఇప్పుడు electrical fittings వచ్చాక మనకి 24 గంటలు కూడా ఫుల్ లైటింగ్ ఉంటుంది.
చాలా కాంతివంతమైన లైటింగ్ ఉంటుంది. ఆ లైటింగ్ ఉండటం వల్ల ఈ యొక్క పనులు కూడా రాత్రి 11, 12, ఒక్కొక్కసారి 1 గంట వరకు చేసుకుంటున్నారు. అప్పుడు నిద్ర అవుతున్నారు జనాలు. ఏదేమైనప్పటికైనా సరే ఇప్పుడు అది సబ్జెక్ట్ కాదు. ఇప్పుడు ఏంటంటే వాస్తుశాస్త్రరీత్యా ఈ electrical fittings మనం ఏ విధంగా అమర్చాలి అన్న దాని గురించి మనం డిస్కషన్ చేసుకుందాము. అయితే ఈ ఎలక్ట్రికల్ ఫిట్టింగ్స్లో అనేక రకాలు ఉన్నాయి. బల్బులు, ట్యూబ్ లైట్లు, తర్వాత ఎల్ఈడి బల్బ్స్, తర్వాత గ్రేజర్స్, హోమ్ థియేటర్స్, తర్వాత దీనిని ఏమంటారు అన్నట్టయితే యూరోక్లీన్ వ్యాక్యూమ్ క్లీనర్స్, తర్వాత ఓవెన్స్, ఇటువంటివన్నీ కూడా చాలా చాలా రకాలు ఉన్నాయి. ఇటువంటి రకాలన్నింటినీ కూడా ఏ రకంగా ఫిట్టింగ్ చేయాలి, ఎందుకంటే ఏదో ఒక దానికి కదా ఫిట్ చేయాలి, ఎలా ఫిట్ చేయాలి, మనకి వాస్తుశాస్త్రరీత్యా అనుకూలంగా ఉందా లేదా అనేది చూసుకోవాలి. దానిని మాడిఫై చేసుకోవాలి, మనము సబ్స్టిట్యూట్ చేసుకోవాలి. అయినట్టయితే ఫస్ట్ ఒక పాయింట్ ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాలి. మనము ఏ పని చేసినప్పటికైనా సరే ఈస్ట్ కానీ నార్త్ కానీ చూస్తూ చేయాలి, తూర్పు కానీ ఉత్తరం కానీ చూస్తూ చేయాలి. పడమర దక్షిణం చూస్తూ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా చేయకూడదు. అదేవిధంగా ఈశాన్యం చూస్తూ చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా నైరుతిని చూస్తూ ఏ పని కూడా చేయకూడదు. అదేవిధంగా తూర్పాగ్నం చూస్తూ చేయవచ్చు, దక్షిణాగ్నం చూస్తూ చేయకూడదు. పడమర వాయువుని చూస్తూ చేయకూడదు, ఉత్తర వాయువుని చూస్తూ చేయవచ్చు. ఇవన్నీ కూడా కొన్ని కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఏదేమైనప్పటికైనా సరే మనకి మెయిన్ ఫండమెంటల్ లా ఏంటంటే తూర్పు కానీ ఉత్తరం కానీ చూస్తూ కూడా మనం ఏ పని చేసినప్పటికైనా సరే దానికి సక్సెస్ రేటు చాలా బాగుంటుంది. అది దీనికి మనకి జ్యోతిష్యం కూడా తోడవ్వాలనుకోండి, జ్యోతిష్యంలో కూడా జాతి చక్రంలో కూడా మనకి అన్ని విధాల గ్రహాలు అనుకూలంగా ఉంటే మనం అప్పుడు తూర్పు ఉత్తరం చూసి చేసినప్పుడు కన్నా చేస్తే మనకి అన్ని పనులు కూడా 200% కరెక్ట్గా ఉంటాయి. ఇప్పుడు మనకి ఇలా చేయటం వల్ల మనకి ఒక మంచి పాజిటివ్ థింకింగ్ వస్తుంది. కారణం సూర్యుడు తూర్పున ఉదయిస్తూ ఉంటాడు కాబట్టి. నెక్స్ట్ ఏంటంటే ఉత్తరంలో కుబేరుడు ఉంటాడు. ఉత్తరంలో కుబేరుడు ఉండటం కూడా మనకి మంచిది. అతను చూస్తూ చేయటం వల్ల మనకి అనేక పనులు అవుతాయి, పాజిటివ్ థింకింగ్ కూడా మనకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు electrical fittings వచ్చేటప్పుడు మనము ఏ విధంగా ఫిట్ చేయాలి అన్నట్టయితే మనం ఇందాక చెప్పిన సూత్రం ప్రకారంగా అయినట్టయితే మనం తూర్పు చూస్తూ ఉత్తరం చూస్తూ మనం పనులు చేసుకోవాలి. కాబట్టి చదువుకునే పిల్లవాడి దగ్గర నుంచి శ్రామికుడి వరకు కూడా, తర్వాత ఎంప్లాయీ కూడా, తర్వాత బిజినెస్ ఓనర్ కూడా, సీఈఓ కూడా ఎవరైనా సరే తూర్పు చూస్తూ పనిచేస్తే మంచిది. అందుకే తూర్పు గోడకి బల్బులు పెట్టుకోవాలండి. తూర్పు గోడకి కరెంట్ లైట్లు, బల్బులు పెట్టుకోవాలి. స్విచ్చెస్ కూడా అక్కడ పెట్టుకోవాలి. అవును, తూర్పు గోడకి అలా వెళ్ళి స్విచ్ వేసుకోండి. ఆ బల్బు కాంతిలో, ఆ బల్బు ఎక్కడ ఉంటుందంటే తూర్పు గోడకి అమర్చి ఉంటుంది. అది పడమరకి కాంతి వస్తుంది. మనం తూర్పును చూస్తూ పని చేసుకుంటాము. చాలా బాగుంటుంది. మంచి పాజిటివ్ థింకింగ్ ఉంటుంది అనమాట. ఉత్తరం గోడకు కానీ తూర్పు గోడకు కానీ బల్బులు అరేంజ్ చేసుకోవాలి. అరేంజ్ చేసుకున్నట్టయితే మనం తూర్పు కానీ ఉత్తరం కానీ చూస్తూ మనం పని చేసుకునే అవకాశాలు ఉంటాయి. నెక్స్ట్ నాలుగు వైపులా బల్బులు పెట్టుకున్నాం అనుకోండి, ఏ గోడకి పెట్టుకున్నా పర్వాలేదు. కానీ అప్పుడు కూడా మనం తూర్పు వైపుకి ఉత్తరం వైపుకి చూస్తూనే పని చేసుకోవాలి. ఓకే, ఇది మీకు అర్థమైంది కదా. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మనకి ఈ రోజుల్లో టీవీలు చాలా ప్రాముఖ్యత వహించాయి, ప్రాధాన్యత వహించాయి. టీవీల్లో గూగుల్ టీవీలు ఉన్నాయి, ఎల్ఈడి టీవీలు ఉన్నాయి, ఆండ్రాయిడ్ టీవీలు ఉన్నాయి, రకరకాల టీవీలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం ఏం చేయాలి అన్నట్టయితే తూర్పు గోడకు కానీ ఉత్తరం గోడకు కానీ దాన్ని ఫిట్టింగ్ చేయాలండి, అమర్చాలి. అప్పుడు అది పడమర కానీ దక్షిణాన్ని చూస్తుంటాయి. మనము తూర్పును కానీ ఉత్తరాన్ని కానీ చూస్తూ కూర్చుంటాం. అప్పుడు టీవీలో వచ్చిన యొక్క చలనచిత్రాలన్నీ కూడా మనకు ఆహ్లాదకరంగా ఉంటాయి. మామూలుగా చూసిన ఆహ్లాదకరంగా ఉండవని నేనే అంటలేదు, కానీ మనం తూర్పు కానీ ఉత్తరం కానీ చూస్తూ కూర్చున్నట్టయితే బాగుంటుంది. ఆ టీవీలు మనము ఆఖరి ల్యాప్టాప్లు కూడా మనం ఏంటంటే తూర్పు ఉత్తరం వాళ్ళు బిగించాలి. బిగించి మనం తూర్పుని చూస్తూ మనం కూర్చున్నట్టయితే మనకి మంచి ఫలితాలు వస్తాయి. తర్వాత మనకి హోమ్ థియేటర్స్ మనం ఈ రోజుల్లో చాలా కామన్గా పెట్టుకుంటున్నాము. హోమ్ థియేటర్స్ అంటే ఒక పెద్ద హాల్ ఉంటుంది, అది సినిమా లాగా ఉంటుంది అది. అయితే హోమ్ థియేటర్ ఎక్కడ పెట్టుకోవాలి అన్నట్టయితే అది కూడా తూర్పు కానీ ఉత్తరం గోడకు కానీ ఆ స్క్రీన్ ఏర్పాటు చేసుకోవాలి. ఒక పెద్ద స్క్రీన్ వస్తుంది, ఆ స్క్రీన్ ఏర్పాటు చేసుకోవాలి. ఏర్పాటు చేసుకోండి. అప్పుడు మనం దక్షిణంగానే పడమరగానే కూర్చుండి తూర్పుని ఉత్తరాన్ని చూసేలా కూర్చున్నట్టయితే మనకి బాగుంటుంది. నెక్స్ట్ ప్రొజెక్టర్ ఉంటుంది, దానికి ఆ ప్రొజెక్టర్ దక్షిణాన్ని కానీ పడమర కానీ ఆపోజిట్ యాంగిల్లో పెట్టుకోవాలి. అప్పుడు అందులోంచి వచ్చిన ఇది మనకి ఒక తూర్పు ఉత్తరం స్క్రీన్ మీద పడి మనకు బాగుంటుంది. అందుకే ఏంటంటే హోమ్ థియేటర్స్ స్క్రీన్స్ కూడా మన తూర్పు ఉత్తరం గోడలను పెట్టుకోవాలి. అయితే హోమ్ థియేటర్స్ ఎక్కడ పెట్టుకోవాలి అని అంటారు. హోమ్ థియేటర్స్ ఎక్కడ పెట్టుకోవాలి అన్నట్టయితే మనం ఈశాన్య రూమ్లో పెట్టుకోవచ్చు, లేదా సెంటర్ హాల్లోనూ పెట్టుకోవచ్చు.
కాబట్టి మనకి ఆ విధంగా చేస్తే బాగుంటుంది. నెక్స్ట్ మనకి ఏంటంటే గ్రేజర్ పాయింట్స్ ఉంటాయి. గ్రేజర్ పాయింట్ ఎక్కడ పెట్టుకోవాలంటే తూర్పును చూసేలాగా, తూర్పును చూస్తూ స్విచ్ వేసేలాగా, లేదంటే ఉత్తరం చూస్తూ స్విచ్ వేసేలాగా పెట్టుకుంది. నెక్స్ట్ గ్రేజర్ మట్టుకు ఆగ్నేయంలో కానీ వాయువ్యంలో కానీ మనం పెట్టుకున్నట్టయితే అది మంచి ఫలితాలు ఇస్తాయి. ఆగ్నేయం కానీ వాయువ్యంలో కానీ గ్రేజర్ పెట్టుకోవాలి. పెట్టుకుంటే మంచి బాగుంటుంది, ఏమీ ఇబ్బంది ఏం లేదు. తర్వాత నెక్స్ట్ మనకి ఇంకొకటి ఏంటంటే ఇక్కడ వ్యాక్యూమ్ క్లీనర్స్ ఈ రోజుల్లో మంచి స్థానాన్ని ఆక్రమించాయి. అంటే మనం రోజు కూడా ఇల్లు శుభ్రం చేసుకుంటాము, అది చీపురు కట్టల్లో శుభ్రం చేసుకుంటుంటాము. కానీ ఆ రోజులు పోయాయి, పోతున్నాయి. ఇక ఇవి ఏంటంటే వ్యాక్యూమ్ క్లీనర్స్ వచ్చాయి. ఈ వ్యాక్యూమ్ క్లీనర్స్ మనము పని అంతా అయిపోయాక, మనం ఇల్లు శుభ్రం చేస్తుంది, మన పని అంతా అయిపోయాక ఎక్కడ పెట్టుకోవాలన్నట్టయితే ఆగ్నేయం గోడకు కానీ, లేదంటే నైరుతి గోడకు కానీ, వాయువ్యం గోడకు కానీ పెట్టుకోవాలి. ఆగ్నేయ రూమ్లో కానీ, నైరుతి రూమ్లో కానీ, వాయువ్యం రూమ్లో కానీ పెట్టుకోవాలి ఆ యొక్క వ్యాక్యూమ్ క్లీనర్స్, అంటే ఇల్లు శుభ్రం చేసేవి అవన్నీ కూడా. నెక్స్ట్ ఏంటంటే ఇన్వర్టర్స్ ఒకటి వచ్చే మనకి. ఇన్వర్టర్ అన్నట్టయితే కరెంట్ కానీ మనకి ఆఫ్ అయిపోయినట్టయితే ఇది ఆటోమేటిక్గా ఆన్ అవుతుంది. ఆన్ అయ్యి మనకి కరెంట్ లేకుండా లేని బాధ అంతా మనకు తెలియకుండా మనకి ఇల్లంతా కూడా ప్రకాశవంతంగా వస్తుంది. ఇన్వర్టర్ అన్న ఇది ఉంటుందన్నమాట. దీనికి బ్యాటరీ ఉంటుంది, ఇన్వర్టర్ బాక్స్ ఉంటుంది. అది దీన్ని ఎక్కడ పెట్టుకోవాలి అన్నట్టయితే ఇంటికి ఆగ్నేయంలో పెట్టుకోండి. పెట్టుకున్నట్టయితే మంచిది. ఆగ్నేయం మీకు వీలవ్వదా, వాయువ్యంలో పెట్టుకోండి. అది కూడా మంచి ఫలితాన్ని మీకు ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇన్వర్టర్స్ ఈశాన్య భాగంలో మటుకు పెట్టకండి, పెట్టడం మంచిది కాదు. నైరుతి భాగంలో మంచిదే కానీ అది యావరేజ్ ఫలితాన్ని ఇస్తుంది. ఆగ్నేయం వాయువ్యంలో పెడితే చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది, బాగుంటుందని నేను చెప్తున్నాను. నెక్స్ట్ యొక్క అదే జనరేటర్స్ వచ్చాయి. జనరేటర్స్ అన్నట్టయితే ఇది కూడా కరెంటు పోయినట్టయితే, అంటే పవర్ పోయినట్టయితే మనకి ఆటోమేటిక్గా మనకి పవర్ ఇది యొక్క జనరేటర్ ద్వారా ప్రొడ్యూస్ అవుతుంది. ఈ జనరేటర్స్ ఎక్కడ పెట్టుకోవాలి అన్నట్టయితే మటుకు మనకి ఇంటికి ఆగ్నేయ భాగంలో పెట్టుకోవాలి, లేదంటే వాయువ్య భాగంలో పెట్టుకోవాలి. పెట్టుకుంటే మనకి అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తుంది, బాగుంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా జనరేటరు మీరు ఈశాన్య భాగంలో మటుకు పెట్టకండి. పెడితే మటుకు మంచిది కాదు, దుష్ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అదేవిధంగా మన ఇంటికి కరెంట్ పోల్స్ ఉంటాయి. కరెంట్ పోల్స్ అన్నట్టయితే కరెంట్ పోలు ఇది ఈశాన్యంలో మటుకు మీరు ఏర్పాటు చేయకండి, ఏర్పాటు చేస్తే మటుకు మంచిది కాదు. నెక్స్ట్ మీకు కరెంటు పోలు ఈశాన్యంలో మటుకు ఏర్పాటు చేయకండి. ఏర్పాటు చేస్తే మీకు మంచి ఫలితాలు ఉండవు. ఆగ్నేయంలో కానీ వాయువులో కానీ కరెంట్ పోలు ఏర్పాటు చేసుకోవచ్చు, బాగుంటుంది. నెక్స్ట్ నైరుతిలో కూడా కరెంటు పోలు ఏర్పాటు చేసుకోవచ్చు. అంటే కార్పొరేషన్ వాళ్ళు కానీ మున్సిపాలిటీ వాళ్ళు కానీ అది వేసే పోల్ అన్నమాట. నెక్స్ట్ మనకి ఇంకొకటి ఏమిటి అన్నట్టయితే ఎలక్ట్రికల్ ఫిట్టింగ్స్లోనూ ఎర్త్ బిట్ అనేది ఉంటుంది. ఈ ఎర్త్ బిట్ ఎక్కడ పెట్టాలి అన్నట్టయితే ఆగ్నేయం మూలలో గొయ్యి తీసి పెట్టాలి, లేదంటే వాయువు మూలలో గొయ్యి తీసి పెట్టాలి. తర్వాత మనకి ఇదంతా అయ్యాక ఈ యొక్క మెయిన్ మీటర్, మన ఇంటికి ట్రాన్స్ఫార్మర్ నుంచి మన ఇంటికి వచ్చే కరెంటు మెయిన్ మీటర్లోకి వస్తుంది. అక్కడి నుంచి సబ్లైన్స్ ద్వారా మనకి ప్రతి గదిలోకి వస్తుంది. అప్పుడు వస్తుంది. అయితే ఈ మెయిన్ మీటర్ మనం ఎక్కడ పెట్టాలి అన్నట్టయితే తూర్పు గోడకు ఆనుకుండి ఆగ్నేయంలో పెట్టవచ్చు, దక్షిణ గోడకు ఆనుకుండి ఆగ్నేయంలోను పెట్టవచ్చు, ఉత్తర గోడకు ఆనుకుండి వాయువులను పెట్టవచ్చు, పడమర గోడకు ఆనుకుండి వాయువులను పెట్టవచ్చు. ఈ రెండింటిలోనూ కూడా పెడితే మంచిది. నైరుతిలో కూడా పెట్టచ్చు, అది సెకండ్ ఆప్షన్లో ఉంటుంది. ఇది ఈ విధంగా పెట్టుకున్నట్టయితే అన్ని విధాలు కూడా బాగుంటుంది. నెక్స్ట్ మనకి సీసీ కెమెరాలు ఇప్పుడు ఈ ఇంట్లో అందరికీ కూడా కామన్గా పెడుతున్నాము. సీసీ కెమెరాలు పెట్టుకున్నట్టయితే ఎక్కడ పెట్టుకోవాలి, అది మీ వీలు కంఫర్టబుల్గా ఉన్నది పెట్టుకోండి. సీసీ కెమెరాలకి ఆపరేషన్ మటుకు ఏంటంటే ఆగ్నేయంలో పెట్టుకోండి. సీసీ కెమెరాలు డిస్ప్లే మనం చూసుకుంటాం కదా, ఆ డిస్ప్లే మనం చూసుకునేది కూడా తూర్పులో పెట్టుకోవచ్చు, ఉత్తరంలోనూ పెట్టుకోవచ్చు, పెట్టుకుంటే మంచిది. సీసీ కెమెరాలు మీ కంఫర్టబుల్ ఎలా ఉంటుంది, మీ యొక్క కన్వీనియన్స్ ఎలా ఉంటుంది, దాని ప్రకారం పెట్టుకుంటే ఇబ్బంది ఏం లేదు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటన్నట్టయితే మనం ఇప్పుడు ఇల్లు శుభ్రం చేయటానికి ఇందాక మనం ఫస్ట్ని చీపురు కట్టలు పెట్టుకున్న వాళ్ళు, తర్వాత నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అన్నట్టయితే మీకు వ్యాక్యూమ్ క్లీనర్స్ వాడుతున్నారు. ఇప్పుడు అది కూడా పోయి కొన్ని కొన్ని మహాపట్టణాల్లో ఏమొచ్చింది అన్నట్టయితే రోబోలు వచ్చాయి. ఆ రోబో అంటే ఇల్లు అదే క్లీన్ చేసేస్తుంది, అదే మాప్ పెడుతుంది, మాప్ పెట్టి మూల కూర్చుంటుంది. అయితే ఆ రోబో ఎక్కడ పెట్టాలి మనం? నైరుతి మూలలో పెట్టవచ్చు, లేదా ఆగ్నేయంలో పెట్టవచ్చు, వాయువులోనే పెట్టవచ్చు. ఈ మూడు దిక్కులోనూ ఎక్కడైనా ఆ రోబో పెట్టవచ్చు. పెడితే మనకి ఆ యొక్క మంచి ఫలితాలు వస్తాయి. నెక్స్ట్ మనకి ఆ యొక్క ఓవర్ హెడ్ ట్యాంక్కి వెళ్ళే వాటర్ సప్లై పవర్ ఆ యొక్క స్విచ్ ఎక్కడ పెట్టుకోవాలి అన్నట్టయితే మటుకు మీకు అది కూడా తూర్పు గోడకి పడమర గోడకి కూడా పెట్టుకోవచ్చు. సారీ, తూర్పు గోడకి ఉత్తరం గోడకి పెట్టుకోవాలి. మనం తూర్పు చూస్తూ కానీ ఉత్తరం చూస్తూ కానీ అది స్విచ్ ఆన్ చేయాలి. చేస్తే మంచిది, మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ కొన్ని కొన్ని పరిస్థితుల్లో ఇది దీనికి ఎగ్జామ్షన్ కూడా ఉంది, దాని ప్రకారం చేసుకోవచ్చు. ఏది ఏమైనప్పటికైనా సరే మీరు మటుకు ఒక సెంట్రల్ ఐడియా ఏం తెచ్చుకుంటారు అన్నట్టయితే మనము ఏ పని చేసినా తూర్పు చూస్తూ చేయాలి. ఆ అవతల వస్తువు మనకి పడమర చూస్తూ ఉండాలి. లేదు మనం ఉత్తరం చూస్తూ చేయాలి, అవతల వస్తువు దక్షిణం చూస్తూ ఉండాలి. కాబట్టి మనకి స్విచ్లు కానీ బల్బులు కానీ గ్రేజర్స్ కానీ లేదా అన్నట్టయితే ఏది ఏమైనప్పటికైనా సరే తూర్పు ఉత్తర గోడ పెట్టుకున్నట్టయితే బాగుంటుంది. అప్పుడు మనం స్విచ్ అలా వేసుకుంటాము, ప్లగ్ అలా వేసుకుంటాము, తూర్పునున్న లైట్ మనకు వెలుగుతుంది, మన యొక్క ఆపోజిట్లో ఉంటుంది, మన పుస్తకాలు అవి చదువుకోవటానికి వీలుగా ఉంటుంది. ఇది ఈ రోజుని ఈ సబ్జెక్టు మీ అందరికీ కూడా ఇది అర్థమైందని నేను అనుకుంటున్నాను. మీకు కూడా సెంట్రల్ ఐడియా తీసుకోండి. మనం ఎప్పుడు కూడా తూర్పు ఉత్తరాలు చూస్తూనే మనం ఏ పనైనా చేయాలి. కాబట్టి దాని ప్రకారంగా మీరు అరేంజ్ చేసుకోవచ్చు. మీకు ఇంకేదైనా సందేహాలు ఉన్నట్టయితే నా యొక్క సెల్ నెంబర్ ఉంది 9440255669. దానికి ఫోన్ చేసి మీరు కనుక్కోవచ్చు. 24 గంటలు కూడా అందుబాటులోనే ఉంటాను. ఒకవేళ కానీ మీకు వెంటనే జవాబు ఇవ్వలేకపోయినప్పుడైనా సరే తర్వాత నెమ్మదిగా చూసి మెసేజ్ అని పెడతాను. తర్వాత వీడియోలో కూడా ఇంకో వీడియో తయారు చేసి పెడతాను. శుభం భూయాత్, ఆయురారోగ్య అభివృద్ధి రస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. అందరికీ నమస్సుమాంజలు. నేను మీ బిఎస్కేవి ప్రసాదరావుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా services and online classes and online guidance కూడా మీకు అందివ్వగలము. అదేవిధంగా వాస్తు, జ్యోతిషము, ముహూర్తములు ఇతరత్ర కూడా సర్వీసు చేయగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, 9440255669, voice of BSK Prasad Siddhanti channel. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలి, అందరూ అందులో మనం ఉండాలి. శుభం భూయాత్.
Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః.